హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో వినాయక చవితి రోజుది. ఆ రోజు మార్నింగ్ మేము లేవగానే వర్షం చూసి వామ్మో ఈరోజు ఎలా వినాయకుళ్ళు పెడతారో, ఆ మండపాలన్నీ తడిసిపోతాయి కదా అని అనుకున్నాము. అదే కాకుండా మేము కూడా ఇంట్లోకి వినాయకుడిని పెట్టుకుంటాము. అది తీసుకురావాలంటే బయటకు వెళ్ళాలి కదా. ఈ వర్షంలో బయటకు వెళ్ళాలంటే మా సైడ్ మొత్తం బురద బురద ఉంటుంది. ఇటు సైడ్ బండ్లు బయటకు వెళ్ళాలంటే బయట దిగబడుతూ ఉంటాయి అన్నమాట. వినాయకుడిని అంటే మార్నింగ్ తీసుకొచ్చుకుంటాం, కానీ ఈవినింగ్ కావాల్సిన పూజకి సామాన్లు ఉంటాయి కదా, పూలు, పండ్లు, కొబ్బరికాయలు, అవి ఏం తీసుకురాలేదనమాట.
ఎండ కూడా అయితే
ఏం కాదులే మార్నింగ్ తెచ్చుకుందాంలే అనేసి అన్నాడు. దాంతోపాటు మేము మార్నింగ్ తీసుకురావచ్చులే, ఇలా వర్షం పడుతుందని అసలు కళ్ళ కూడా అనుకోలేదు ఇలా వర్షం పడుతుందని.
మొత్తం
వర్షం కొంచెం ఆగింది. తర్వాత చూడండి ఎలా అయిందో, చుట్టూ అంతా చెరువులాగా. వర్షం చాలా పెద్దగానే పడింది, అందుకే ఇన్ని వాటర్ వచ్చేసినాయి. ఇంటి చుట్టూ వాటర్ ఉన్నాయి.
అలుగుల్లా పోతుంది.
వర్షం ఆగింది కాబట్టి ఇప్పుడు పూజకు కావాల్సిన సామాన్లన్నీ తెమ్మని మా ఆయనకు చెప్పిన, ఆయన బయటకు వెళ్ళిండు. ఈ వాటర్ చూస్తుంటే కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే వర్షాకాలం ఇట్లా వర్షాలు పడుతున్నప్పుడు వాటర్ అనేవి ఇట్లా స్టోర్ అయి ఉంటాయి కాబట్టి దోమలు ఏమో ఫుల్ ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ అన్నీ భూమిలోకి ఇంకిపోవాలంటే 5-6 రోజులైనా పడుతుంది. అప్పటి వరకు ఇలాగనే ఉంటాయి, కొంచెం చెరువులాగా చుట్టుపక్కల. ఇలా వర్షం పడ్డప్పుడు కొంచెం ఇంట్లో పని చేయాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఒకసారి బయట చూడటం, ఒకసారి ఇంట్లోకి వెళ్ళడం, పని చేసుకోవడం సరిపోతుంది నాకు. అలాగే ఇంట్లో అంతా పని చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకున్నాను.
శాండల్ వేసుకోండి అన్నాడు. డ్యాన్స్ అయినా తెమ్మన్నాడు.
తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను పూజకు రెడీ చేసుకుందామని.
డాన్స్ పాలు కొనుక్కొచ్చుకుంది.
మా పిల్లలు లేసారు, వాళ్ళు ఇంకా స్నానం చేయలేదు. ఇట్లా వర్షం పడుతుంటే కొద్దిసేపు ఆగుతుంది, మళ్ళీ స్టార్ట్ అయితేనే ఉంది. మళ్ళీ వర్షం పడుతూనే ఉంది బయట. మళ్ళీ కొంచెం కొంచెం స్టార్ట్ అయింది చినుకులు కూడా.
లేదు, కనిపిస్తుందో లేదో అసలు. బయట చూడండి, ఒక పక్క చెరువులు అయిపోతున్నాయి.
నేను పూజ చేసుకున్నానండి. పూజ వీడియో ఏం తీసుకోలేదు నేనే. పూజ మాత్రం కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు స్నానం చేసి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. ఇంట్లో చిన్నగా పూజ చేసుకున్నాను. దేవుడి దగ్గర దీపం పెట్టుకొని వినాయకుని తెస్తే వినాయకుని కూడా పూజ చేసుకున్నాను. ఏం హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అసలు పూజ చేసుకుంటానో లేదో, వినాయకుని మా ఆయన తీసుకొస్తాడో లేదో అనుకున్నాను. ఈ వర్షానికి బయటకు వెళ్ళను, బండి దిగబడుతుందని ఏదో ఒకటి చెప్తారు అనుకున్నాను. కానీ కొంచెం ఆగినాక వర్షం అప్పుడు వెళ్ళి తీసుకొచ్చాడనమాట. మా చిన్న పాప కూడా తనతో పాటు వెళ్ళింది.
వర్షం ఒక పక్క పడుతూనే ఉంది. ఒక ఆమె ఏమో గొడుగు పట్టుకుంటే వాళ్ళ డాడీ బండి తోలుకుంటూ వెళ్ళి తీసుకొచ్చారు వినాయకుడిని. ఇలా చిన్నగా పూజ చేసుకున్నాను అనమాట. వాళ్ళు కూడా రెడీ అయ్యారు. వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు లేట్ అయింది. అలాగే నేను పూజ కూడా తొందరగా చేసేసుకున్నాను అనమాట, మరీ లేటుగా కాకుండా.
కొబ్బరికాయ ఇక్కడ
అందుకే వీడియో ఏం తీసుకోలేదు.
పసుపు గణపతి కూడా ఉన్నాడు.
పిల్లలందరికీ కూడా వినాయక చవితి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే 9 రోజులు అక్కడ మండపాల దగ్గర మంచి వాళ్ళకి కోలాటాలు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట.
లైటింగ్
వినాయకుని ముందు ప్రతి మండపం దగ్గర పిల్లలదేనండి సందడి, మొత్తం పిల్లల వల్లనే అక్కడ చాలా సందడిగా అనిపిస్తుంది కోలాటాలు వేస్తూ. ఇక్కడ వినాయకుని పూజ అయిపోయాక పిల్లలకి వాళ్ళ బుక్స్ తీసుకొచ్చి దేవుడి ముందు పెట్టి అక్కడ ఓం రాసి అక్షంతలు వేసుకుంటే చిన్నప్పుడు బాగా చదువు వస్తుందని చెప్పేవారు కదా. ఇలాగే మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి పెట్టండి, మీకు రాని సబ్జెక్ట్ ఏమైనా టఫ్గా ఉంటే ఆ సబ్జెక్ట్ దేవుడి ముందు పెట్టి మొక్కుకోండి, మీకు కూడా బాగా చదువు వస్తుంది, విజ్ఞానం లేకుండా మీకు మంచిగా అర్థం అవుతుంది అది కూడా సబ్జెక్ట్ అని చెప్తే వాళ్ళు కూడా కొన్ని వాళ్ళకు రాని సబ్జెక్టు తీసుకొచ్చి పెట్టారనమాట.
ఇక్కడ బుక్
అక్కడ ఆ బుక్కి నేను ఓం అని రాసి లోపల అక్షంతలు వేసి దేవుడి ముందు పెట్టానమాట.
ఇలా బుక్ మీద రాసి.
అదే కొంచెం ప్లేస్ ఉంటే మొత్తం బ్యాగే తెచ్చి పెట్టేవాళ్ళేమో మా వాళ్ళు. అయితే 2 బుక్సే ఇచ్చారనమాట. తన మా చిన్న పాపది ఒకటి, పెద్ద ఆమెది ఒకటి సబ్జెక్ట్ బుక్ ఇస్తే నేను అక్కడ పెట్టేసిన దేవుడి ముందు. వాళ్ళకి చదువు మంచి రావాలని మొక్కుకొని వాళ్ళు ప్రసాదం తీసుకున్నారనమాట. ఇక్కడ బయట తులసమ్మ దగ్గర నేను ఇలా తయారు చేసుకున్నాను అనమాట. దీపం పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ఆ వర్షం వస్తుంటేనే ఒక పక్క జల్లు పడుతూనే ఉంది, కానీ మంచినే తగ్గింది తొందరనే. కానీ వాటర్ తొందరగా తగ్గిపోతే బాగుండు. చుట్టూ వాటర్ అనేవి ఉన్నాయి ఎక్కువ. అలాగే చుట్టూ వాటర్, ఇంటి చుట్టూ వాటర్ వచ్చేలోపు కొంతమంది పిల్లలు బయట ఆడుకుంటూ అరుస్తున్నారనమాట ఆ వాటర్లోనే. ఆ వాటర్తో చూడండి మొత్తం చుట్టూ వాటర్ అయినాయి. కొంచెం ఇప్పుడిప్పుడు తగ్గుతున్నాయి వర్షం. వినాయక చవితి నెక్స్ట్ డే మా పాపది స్మైలీ బర్త్డే, మా చిన్న పాపది. అయితే తను డ్రెస్ తీసుకుందామని వచ్చినాం. ఫస్ట్ ఒక డ్రెస్ తీసుకొని వెళ్ళామన్నమాట. వినాయక చవితి ముందే తీసుకున్నాం, కానీ దానికి సైజ్ ప్రాబ్లం అయ్యి దాన్ని రిటర్న్ ఇచ్చేసినాం వినాయక చవితి నైట్. ఈ 2 డ్రెస్సులు ట్రైల్ వేసిందనమాట. ఈ 2 డ్రెస్సులో తనకి ఏది సెట్ అయిందో దానికి మేము ఏం తీసుకున్నామో కామెంట్ చేసి చెప్పండి. తర్వాత తన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా బ్యాంగిల్స్ కొన్ని ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్ ఇలా టిక్లీలు అనేసి అన్నీ తీసుకున్నాను అనమాట. తర్వాత స్కూల్లో కొన్ని చాక్లెట్లు పంచడానికి స్వీట్స్ చాక్లెట్లు అవి తీసుకోవడానికి బేకరీకి వచ్చాము. ఇక్కడ పిల్లలకి బర్త్డే అంటే అదొక పండగ అనమాట. వాళ్ళు ఏం చేసుకోవాలని స్కూల్లో పిల్లలందరికీ చెప్పేస్తారనమాట. నేను ఈరోజు డ్రెస్ తీసుకున్నా, రేపు చాక్లెట్లు అన్నీ తీసుకొస్తా, మా డాడీ అవి తెచ్చిండు ఇవి తెచ్చిండు. ఓ వాళ్ళ మాటలు కాదు ముచ్చట్లు కావు పాపం. ఇక్కడ చాక్లెట్లు కొన్ని స్వీట్స్ తీసుకున్నాము. మా స్మైలీ మళ్ళీ సపరేట్గా 5 స్టార్ కూడా తీసుకురా అని చెప్పింది.
అలాగే తీసుకొని వెళ్ళాం అనమాట. తను పాపం చాలా ఆశపడింది, ఇవి చేస్తా అవి చేయాలి అనేసి అనుకుంది. కానీ అనుకుంది ఒకటి అయింది ఒకటి అని ఉంటుంది కదా సామెత, అలా అయిపోయింది. అలాగే దేవుడి కోసం పూలు కూడా తీసుకున్నాం. తన కోసం కొన్ని పూలు రెడీ అయితే స్కూల్కి పెట్టుకొని వెళ్తుంది అనేసి, కానీ అది పెద్ద బిస్కెట్ అయిపోయింది. మా స్మైల్కి ఫీవర్ వచ్చేసింది. అయ్యో దాని బదులు ఇక మేమే గుడికి వచ్చేసాం అనమాట. ఇక్కడ గుడికి వచ్చి తన పేరు మీద అర్చన చేయించుదామనేసి వస్తే ఇక్కడ కూడా పెద్ద బిస్కెట్ అయిపోయింది. ఎందుకంటే గుడి ఓపెన్లో లేదు, అయ్యగారు రాలేదు, వచ్చిండో కూడా తెలియదు. కానీ లోపల లాకేసి ఉంది. ఇక దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి మా సారి ఇక్కడ మా ఆయన కొబ్బరికాయ కొట్టేసి అక్కడ కొద్దిసేపు దేవుడి ముందు లోపల కూర్చొని ఇక రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. అసలు ఏమైందో ఏమో కానీ ఉండుండి నైట్ బాగా ఫీవర్ వచ్చేసింది, అసలు లేవలేకపోయింది. మేము వచ్చేటప్పుడు కూడా అసలు లేవలేదు, ఇక దాన్ని డిస్టర్బ్ చేయలేదు మేము. కనీసం కొంచెం తగ్గితే కొత్త డ్రెస్ వేసి కొద్దిసేపు అయినా ఉంటుంది అనుకున్నాం వేసుకొని, కానీ పాపం అది ఏది జరగలేదనమాట. అది చాలా హోప్స్ పెట్టుకుంది, నా బర్త్డే ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలనుకుంది, పాపం ఇలా అయిపోయింది. నేను అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏంటి అన్నట్టు అయిపోయింది అనమాట ఇక్కడ తన బర్త్డే. ఇక్కడ చూడండి గుడికి లాకేసి ఉంది. ఇక్కడ మేమందరం అనుకున్నది ఒకటి అయినది ఒకటి అనేలా అయిపోయింది మా పరిస్థితి. ఇలా జరుగుద్దని అస్సలు అనుకోలేదనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.